మాపై వైసీపీ నేతలు దుష్ప్రచారం మానుకోవాలి. మేము ఎమ్మెల్యే ప్రశాంతమ్మ వెంటే ఉన్నాం. పోల్నాయుడు చెరువు నాయకులు ఫయాజ్. మా గ్రామంలో కొంతమంది వైసీపీ నాయకులు స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి మాకు దూరం పెంచేందుకు కావాలని దుష్ప్రచారం చేస్తున్నారని టీడీపీ యువ నాయకులు ఫయాజ్ స్పష్టం చేశారు. శుక్రవారం గ్రామంలో స్థానిక నాయకులతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో వైసీపీలో ఉన్నామని, ఎన్నికలకు ముందు టీడీపీలో చేరటం జరిగిందన్నారు. ప్రశాంతమ్మ ఆదేశాల మేరకు ఎన్నికలలో తమ వంతుగా కృషి చేసి ప్రశాంతమ్మ గెలుపుకు కృషి చేశామన్నారు. స్థానికంగా ఉన్న కొంతమంది ఇటీవల తమ మామ అయిన రఫీని హతమార్చడం జరిగిందని, ఆ హత్య కేసులో ముద్దాయిలుగా ఉన్న కొంతమంది వైసీపీతో కలిసి మాపై అసత్య ప్రచారాలు, ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. వైసీపీ మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి మేము పార్టీలో లేకున్నా మా మామని పరామర్శించడం జరిగిందని, ఈ పరామర్శను రాజకీయంగా వాడుకోవటం జరిగిందన్నారు. మా స్థానిక ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పీజీ షెడ్యూల్ కారణంగా తమను పరామర్శించలేకపోవటం జరిగిందని, కానీ ఈ కేసు వ్యవహారంలో కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించి తమకు న్యాయం జరిపేలా కృషి చేసిందన్నారు. మేము ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వెంటే ఉంటామని, గ్రామ ప్రజలు ఎలాంటి అపోహలకు గురి కావద్దని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం, మన యొక్క పోల్నాయుడు గ్రామంలో టీడీపీకి సంబంధించిన వ్యక్తులు ఎవరున్నారు ఏంటి అనేది ఒక సందేహంలో ఉన్నది. అయినప్పటికీ కూడా మేము మొన్న బై ఎలక్షన్లో వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వంలో టీడీపీలో జాయిన్ అవ్వడం జరిగినది. జాయిన్ అయ్యి మేడం కోసం రాత్రంబగులు కృషి చేసి ఈ ఊర్లో ఎప్పుడు రాని విధంగా ఈసారి మెజార్టీ తీసుకుని వచ్చి మేడం కోసం కృషి చేస్తున్నాము. కానీ మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో మన యొక్క పోల్నాటిచెరువు గ్రామంలో రఫీ అనే మా మామ మర్డర్ జరగడం జరిగింది. ఆ మర్డర్ సందర్భంలో చాలామంది వ్యక్తులు వచ్చినారు, పరామర్శించినారు, వెళ్ళినారు. కానీ వైసీపీకి సంబంధించిన నాయకులు వచ్చి పరామర్శించి వెళ్ళినారే అనే ధోరణిలో మనం అనుకున్నాము. కానీ వాళ్ళు మనకు తెలియకుండా పోయి వైసీపీ టు టీడీపీ చనిపోయింది అని ప్రెస్ మీట్ పెట్టి గందరగోళం చేసి చెప్పడం జరిగినది. మా మామ 2024 దాకా వైసీపీలో ఉన్నాడు. కానీ బై ఎలక్షన్లో మేము టీడీపీకి జాయిన్ అయినాం. మా మామ ఏ పార్టీకి సంబంధం లేకుండా అతని యొక్క పనులు అతను చేసుకుంటా, అతని యొక్క వ్యవసాయం అతను చేసుకుంటా, ఎలాంటి పార్టీకి సంబంధం లేకుండా ఆయన ఆయన పనులు చేసుకుంటా గమ్ముకున్నాడు. కానీ మేము టీడీపీకి షిఫ్ట్ అయినాము. కానీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వచ్చి హత్యా రాజకీయాల్ని రాజకీయంగా చేసి వైసీపీ టు టీడీపీ అన్నారు. సార్, వైసీపీ టీడీపీ అన్నారు కదా, చంపినోళ్ళు వైసీపీ టీడీపీ అనేది మీకు ఒక డాక్యుమెంట్స్ అయితే చూపిస్తాను, మీరే చూడండి. వైసీపీ ఎవరు, టీడీపీ ఎవరు లోనే ఎక్కడో ఉన్నారు. వెంటనే దీని గురించి యాక్షన్ తీసుకోండి అని సిఐ గారికి చెప్పి దీని పట్ల శ్రద్ధ పెట్టి ఆ కుటుంబ సభ్యులకి ఫోన్ ద్వారా పరామర్శించి నేను అండగా ఉంటాను, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి ఈ కేసు కూడా తప్పుదావ పట్టే అవకాశాలు ఉన్నా కానీ మేడం గారు క్లియర్ కట్గా ఈ కేసులో మా పార్టీ వాళ్ళు ఉన్నా కానీ అవతల పార్టీ వాళ్ళు ఎవరున్నా కానీ ఎవరు రికమెండేషన్ చేయకుండా చట్టపరమైన చర్యలు తీసుకోండి అని కూడా చెప్పడం కూడా జరిగింది. మాకు ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా సపోర్టుగానే ఉన్నారు, అండగానే ఉన్నారు. కానీ మా గురించి మేము వైసీపీకి సంబంధించిన వ్యక్తులు, మేము వైసీపీ పార్టీ వాళ్ళు అని సంబంధించి ఈ మధ్యన గబ్బు లేపి మాకు ఎమ్మెల్యే కాడ, మాకు మేడంకి ఎమ్మెల్యే కాడ ఏందిరా అంటే చెడ్డ తీసుకురావాలా, చెడ్డ పేరు అక్కడ మేడంకి మాకు సంబంధం లేకుండా కట్ చేయాలా అన్న ఉద్దేశంతో ఇవన్నీ జరుగుతున్నాయి. అదొకటి పోతే మన యొక్క పంచాయతీలో వైసీపీ నాయకులు తమ యొక్క ఉనికి కోసం, తమ యొక్క పెద్దరికం కోసం ఈ యొక్క హత్య రాజకీయాలకైతే ఏమి ప్రతిదానికి ప్రోత్సహించడం జరుగుతున్నది. ఇటువంటి అన్నిటి కూడా మానుకోవాలని మేము కోరుతున్నాము. మరో విషయం ఏంటంటే ఇవాళకు కూడా మా మామ చనిపోయినా కానీ ప్రశాంత వాతావరణంతో ఊరు బాగుండాలా అన్న ఉద్దేశంతో మేము కూడా మా యొక్క పనులు మేము చేసుకుంటాం, లీగల్గానే చట్టపరమైన పోవాలా, చట్టబద్ధంగానే పోవాలన్న ఉద్దేశంతో మేము ఉన్నాము. అదొకటి పోయినా కానీ మా ఎమ్మెల్యే గారు నియోజకవర్గ స్థాయి నాయకులు, మండల నాయకులు, కౌన్సిలర్ ద్వారా ఇంటికి పంపించి పరామర్శించడం జరిగినది. మా ఎమ్మెల్యే గారు రాలేదని ఊర్లో అయితే ఏమి, పంచాయతీలో అయితే ఏమి పుకార్లు లేపుతున్నారు పరామర్శించడానికి వైసీపీ పార్టీ వాళ్ళు. మేడం ఎందుకు వస్తుంది వాళ్ళకి అది ఇది అని. మా ఎమ్మెల్యే గారు వస్తారు, కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని మీటింగ్స్, ప్రోగ్రామ్, బిజీ షెడ్యూల్స్ వల్ల రాలేకపోయినారు అంతవరకే. కానీ ఇటువంటి పుకార్లు, ఇటువంటి మాటలు మాట్లాడడం ఆపుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాను. మరొక విషయం కూడా, మన ఎమ్మెల్యే గారు ఆ యొక్క బాధిత కుటుంబాలకి, ఆ ఆడపడుచులకి చదువులకు కానీ సంబంధించిన కానీ సాయం చేస్తారని చెప్పున్నారు. సాయం చేయాలని కూడా నేను కోరుకుంటూ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. కోడూరు మధుసూదన్ రెడ్డి వ్యక్తితో మొన్న బై ఎలక్షన్ కరపత్రాలు తీసుకొని ఎలక్షన్ క్యాంపెయిన్ చేసింది. A1 ముద్దాయి ఇతను, A7 ముద్దాయిగా ఉన్న ఫలానా వ్యక్తి దాదాసాహెబ్ అనే వ్యక్తి.
మరియు ఆ కేసుకు సంబంధించిన వ్యక్తులు వీళ్ళంతా కూడా ప్రధానంగా ఈయన ఎవరు, ఈ నాయకుడు ఎవరు, వైసీపీకి సంబంధించిన కాదు. మొన్న 2025 జనవరి నాడు కలిసిన ఫోటో ఇది. ఈ మధ్యన ఎలక్ట్రిసిటీ విద్యుత్ పైన వైసీపీ గవర్నమెంట్ చేసిన నిరాహార దీక్షలో పాల్గొన్న వ్యక్తి చూడండి, చుక్కలు పెట్టినారు కదా, A7 murder కేసులు ముద్దాయి, క్లారిటీగా A1 ముద్దాయి ఉన్నాడు చూడండి, వైసీపీకి సంబంధించి A1 ముద్దాయి ఇతను. వాళ్ళలో ఉన్న ముద్దాయిలందరూ కూడా వైసీపీకి సంబంధించిన వ్యక్తులే. మా మామ వైసీపీకి ఉన్నాడు కాదనట్లే, కానీ మొన్న బై ఎలక్షన్లో మా మామ రాజకీయాలను తప్పుకొని ఆయన యొక్క వ్యవసాయం, ఆయన యొక్క కుటుంబ పరిస్థితి, ఆయన యొక్క పనులు చేసుకుంటున్నాడు. కానీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వచ్చి పరామర్శించడానికి ఈ రకంగా వైసీపీ టు టీడీపీ అని చెప్పి గందరగోళం చేసిపోయినారు. కానీ మనం ఏంద్రా అంటే ఇవాళట రాజకీయంలో మాకు ఏదో రకంగా దెబ్బ కొట్టాలన్న ఉద్దేశంతో, ఎమ్మెల్యే గారు చెడు చేయాలన్న ఉద్దేశంతో మనకు ఎమ్మెల్యే దగ్గర వైసీపీ వాళ్ళు అని మనం అందరం కూడా ముద్ర వేసేసినారు. మేము వైసీపీ పార్టీ అయితే మొన్న బై ఎలక్షన్లో ఈ పోల్నాయుడు గ్రామంలో కనీసం ఒక్క మనిషి కూడా టీడీపీ వైపు నుంచి తిరిగిన వ్యక్తి లేదు. మేము పార్టీలో జాయిన్ అయ్యి మేము కష్టపడిన ఫోటోలు మేడం కోసం రాత్రింబగలు కష్టపడి మా యొక్క గ్రామస్తు యువకులైతేమి, పెద్దలైతేమి, మా యొక్క గిరిజన సోదరులు అయితేమి, వీళ్ళందరూ కూడా మేడం కృషి కోసం కష్టపడిన వ్యక్తులు. చూడండి వీటిని అన్నిటి కూడా ఇవన్నీ కూడా.